ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ 2025 ఉగాది నుండి 2050వ సంవత్సరం వరకు వీళ్ళు ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాశుల వారు అని చెప్పాలి. వీళ్ళకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ళ వరకు ఈ రాశుల వారికి తిరుగు అనేదే ఉండదు. మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో అనగా ఈ ఉగాది నుండి శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాశుల వాళ్ళకి చేతులకు అదృష్టవంతులుగా, భాగ్యవంతులుగా మరియు కోటేశ్వరులుగా అవబోతున్నారు. సాక్షాత్తు శని భగవానుడు ఉగాది తర్వాత నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాశుల వారికి తన ఆశీర్వాదాలను అద్భుతంగా ఇవ్వబోతున్నారు. ఇక ఈ రాశుల వారికి జాతకాలు శని దేవుడి యొక్క కృప వల్ల 2025 ఉగాది నుండి 2050వ సంవత్సరం వరకు అత్యంత యోగాధకమైన సమయం అని చెప్పబడి ఉంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలు పొందబోతున్నాయి అని జ్యోతిషుల పండితులు కూడా చెప్తూ ఉన్నారు. దీనికి కారణంగా ఈ రాశుల వారికి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారికి ఎవరు ఈ శనిదేవుడి యొక్క కృపకటాక్షాలు ఈ 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఉండేటువంటి సమయం వీరి అదృష్ట అంబరాన్ని ఏ విధంగా తాకపోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఈ రాశుల జాతకమే వెలిగిపోతుంది. మీరు చేసిన అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను కూడా పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాసిన వారి జీవితమే పూర్తిగా మారిపోతుంది. మీరు ఆనందం అంబరాన్ని తాకబోతున్నారు. హిందూ ధర్మశాస్త్రం అందరూ కూడా ముక్కోటి దేవతలను వరిస్తూ పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతలలో ఒకరు ఈ శనిదేవుడు, సూర్యుడు పుత్రుడు. న్యాయానికి ప్రత్యేకంగా శని భగవాను కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటారు. అలాగే కర్మఫలాలు పదాత అను పిలుస్తూ ఉంటారు. ఈ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని మరియు అర్ధష్టమ శని తీరినప్పుడు ఇక శని పట్టింది అని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని అన్నీ కూడా ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మ ఫలదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు.
ఆ శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో కృప కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, సమస్యలు అనేవే ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళకి నష్టాలు కలిగిస్తారో ఆ శనిదేవుడి వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పట్టి పీడిస్తూ ఉంటాడు. అలాంటి శనిదేవుడు ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు 12 రాసుల వారిలోనే కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉన్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగ్యవంతమైన అద్భుతమైన సమయం అని ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఆ శని భగవాను యొక్క ఆశీర్వాదం, విశేషమైన కృప ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్ట రాశుల్లో మరి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025వ సంవత్సరం ఉగాది నుండి 2050వ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులు కాబోతున్న రాశుల్లో మొట్టమొదట రాశి కన్యరాశి. ఉత్తర పాల్గొన 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు జన్మించిన వారు కన్యరాశికి చెందినవారు. కన్యరాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యరాశి ఆరవది. కన్యరాశి జాతకులు శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో 2025 నుండి 2050వ సంవత్సరం ఉండే సమయంలో మంచి సమయంగా ఉండబోతుందని చెప్పాలి. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇది వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కళ్ళ కన్నారు, ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా ప్రారంభిస్తారు. ఇందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఆపేవాళ్ళే లేరు. ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది కూడా ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకుని మీపై అధికారులు ప్రమోషన్స్ కూడా మీకు ఇస్తారు. మీకు జీతాలు కూడా పెరుగుతాయి. కన్యరాశి వారి యొక్క ఈ సమయంలో మీకు ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనులు కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారా వారికి సంతానం కూడా కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనులన్నింటిలో కూడా తప్పకుండా విజయాన్ని చేకూరుతుంది. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ కన్యరాశి వారికి 2025 నుండి 2050వ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి.
వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశికి శని భగవానుడి యొక్క విశేషమైన కృప కటాక్షాలు 2025 నుండి 2050 సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతుంది. 2050 సంవత్సరం వరకు వీళ్ళకి అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభ ఆదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభ యోగాలు, లాభాలు కలగబోతున్నాయి. ఉద్యోగాలకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్య వచ్చినప్పటికీ కూడా మెల్లమెల్లగా అన్నీ కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. కథనాలకు సంబంధించి అన్ని విషయాలలో కూడా విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుడి యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క దీవెనమైన జీవితం మీద మంచి ప్రభావం చూపుతుంది. కారణం చేత మీ జీవితమే వచ్చే ప్రతి సమస్య దూరం అవుతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాలలో ఉన్న విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఎంతో అదృష్టమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవ రాశి తులరాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులరాశి వారికి చెందినవారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. తులరాశి అధిపతి శని భగవానుడు. శని భగవానుడి ఆశీర్వాదంతో 2025 నుండి 2050వ సంవత్సరం వరకు విశేషమైన కృప కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుపేదలకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగాలు ప్రమోషన్స్ పొందుతారు. మీ జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అకస్మాత్తుగా శుభయోగాలు అనేవి మీకు కలగబోతున్నాయి. ఈ సమయంలో సిద్ధమై ఉన్నాయి. మీకు ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులోని వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసులలో మీ పనులు సమయానికి పూర్తి అవుతాయి. తరచుగా శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో ఈ కాలంలో మీకు అదృష్టం తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకుండా ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం వల్ల శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు కూడా అవుతారు. ఈ సమయంలో మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయం వనరులు మరింతగా బలపడుతూ ఉంటాయి.
ఆ తర్వాత మీ లాభం పెరుగుతుంది. మీరు ఆరోగ్యంలో మెరుగుపడతారు, చూస్తూ ఉంటారు కూడా. ఇక నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క అపారమైన కృప కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతోగా ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే ఈ మీ పనుల మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. అలాగే ఎవరైనా సరే డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి వస్తాయి. ఉద్యోగాలకు ఈ సమయంలో మీరు చేసే కార్యాలయంలో సహ ఉద్యోగులకు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తూ ఉంటారు. అలాగే మీ జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీనికి కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాలు వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయని చెప్పాలి. 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరానికి మీరు పొందుతారు. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారు కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. కాబట్టి ఈ విషయాలు మీరు జాగ్రత్తగా ఉండాలి. 2025 నుండి 2050వ సంవత్సరం వరకు ఈ సమయంలో మీకు అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకు అత్యంత లాభదాయకంగా సమయం అని చెప్పాలి. కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానానికి పొందుకోండి. మీరు మీ జీవితంలో ఉన్న శిఖరాలకు అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటేశ్వరులు అయితే అవుతారు. అలాగే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఉన్నతమైన స్థానానికి మిమ్మల్ని చేరుస్తుంది. మీరు అలాగే శనివారం నియమాలు పాటించండి. శనిదేవుడు ప్రసన్నం చేసుకోవడానికి శనిగ్రహానికి పూజలు చేయండి, దానాలు చేయండి. ఇలా చేస్తే శనిదేవుడి యొక్క కృప కటాక్షాలు మీపై ఎప్పుడు కూడా ఉంటాయి. మరి ఈ 4 రాసుల వారికి చెందిన వారు ఈ పరిహారాలు పాటించండి, ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.